తిరుమలగిరి నాగమాత టెంపుల్ దర్శనం అవ్వంగానే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటా అని మీకు నేను లాస్ట్ వీడియోలో చెప్పిన. సో వీడియో పోస్ట్ చేసేస్తున్నా. పక్కనే ఉన్న టెంపుల్ వాకబుల్ డిస్టెన్స్‌లో ఉంది. ఈ టెంపుల్ ఇక్కడ ఉందన్న విషయం నిజంగా నాకు తెలవదు. ఒక YouTuber and Instagrammer videos post చేస్తే ఇక్కడేనా అనేసి అనుకున్నా. ఇంత తొందరగా నేను వస్తాను అనేసి అనుకోలే. అమ్మవారి దర్శనం అవ్వంగానే ఇక్కడ దర్శనం చేసుకొని నిజంగా పీస్‌ఫుల్ అనిపించింది. వెంకటేశ్వర స్వామి పాదాల దర్శనం చేసుకున్నాక జీవితం ధన్యం అయిపోయింది అనిపించింది. అంత ప్రశాంతంగా అనిపించింది. మెట్లు చూస్తున్నారా ఎంత బాగున్నాయో, ఈజీగా ఎక్కేయచ్చు అనిపించింది. చూస్తున్నారా, కొండ మీద కొలువై ఉన్నాడు వెంకటేశ్వర స్వామి. అసలైతే ఇక్కడ స్వామి వెలిసినాడు అని అంటే నిజంగా అదృష్టం అనుకోవాలి. ఇండ్ల మధ్యలో అట్లా కొండ పైన ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏమో గానీ నేను ప్రతి ఒక్క గుడి ఇట్లా స్వయంభూ వెలిసిన ఆహ్, దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నా. ఇక్కడ ఎంట్రన్స్‌లో ఫోటోస్ చూస్తున్నారా? ఇక్కడ దేవుడు కొలువై ఉన్నాడని అందరికీ తెలిసినాక ఇది బయటికి తీసి కట్టినారనమాట. ఇక్కడ నామాలు చూస్తున్నారా? ఇక్కడ దేవుడు కొలువై ఉన్నాడు. ఇక్కడనే ఆహ్, శివలింగం కూడా ఉంది. కానీ చెరువులో ఉంటది. కనిపియదంట. సో, అక్కడి నుంచి ధ్వజస్తంభము అండ్ ఇక్కడ దేవుడి గుడి, ఇంకా గణేషుడిని గూడా ఇక్కడ ప్రతిష్ఠించినారు. అక్కడ చాలా మంది ఆ పీస్‌ఫుల్ నేచర్‌కి వచ్చి అక్కడే కూర్చుండిపోయినారు. ధ్వజస్తంభం నుంచి కింద చూస్తుంటే గుడి అయితే చాలా బాగా అనిపించింది. నాకు అక్కడనే కూర్చొని ఉండిపోయిన చాలా సేపు.